శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నేను మీ Swarna. Welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో శ్రీ రాజశ్యామలాదేవి షోడశనామాలను ఏ విధంగా పఠించాలో తెలుసుకుందామండి. ఈ నామాలను ప్రతి నిత్యం పఠించటం వలన కలిగే ఫలితాల గురించి కూడా తెలుసుకుందాము. పరమ పవిత్రమైన అత్యంత శక్తివంతమైన శ్రీ రాజశ్యామలాదేవి పదహారు నామాలు అతి విశిష్టమైనవి. ఎందుకనగా ఈ shyamaladevi పదహారు నామాల గురించి స్వయంగా హయగ్రీవ స్వామి వారే బ్రహ్మాండ పురాణంలో అగస్త్య మహామునికి మరియు లోపాముద్రాదేవికి చెప్పారు. ఈ నామాలను ఎవరైతే ప్రతినిత్యం చదువుతారో వారు ఈ మూడు లోకాలను జయిస్తారట. పిల్లలు ఉన్నతమైన చదువులు చదవాలన్నా, కార్యాలయాలలో ఉన్నతమైన పదవులను అధిరోహించాలన్నా, వ్యాపారంలో ముందడుగులో ఉన్నా ఉండాలన్నా ఈ రాజశ్యామలాదేవి పదహారు నామాలు ఎంతో ఉపయోగపడతాయి. ఈ రాజశ్యామలాదేవి పదహారు నామాలు చాలా చిన్నవిగా, చాలా సులువుగా ఎవరైనా సరే పలికే విధంగా ఉంటాయి. కనుక ప్రతి ఒక్కరూ కూడా వీటిని ప్రతినిత్యం పఠించండి. అతి సులువైన అత్యంత శక్తివంతమైన శ్రీ రాజశ్యామలాదేవి పదహారు నామాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాము. శ్రీ shyamaladevi నమః. ఓం శ్రీ సంగీతయోగిన్యై నమః. ఓం శ్రీ శ్యామాయై నమః. ఓం శ్రీ శ్యామలాయై నమః. ఓం శ్రీ మంత్రనాయికాయై నమః. ఓం శ్రీ మంత్రిణ్యై నమః. ఓం శ్రీ సచివేశాన్యై నమః. ఓం శ్రీ ప్రధానేశ్యై నమః. ఓం శ్రీ సుఖప్రియాయై నమః. ఓం శ్రీ వీణావత్యై నమః. ఓం శ్రీ వైణిక్యై నమః. ఓం శ్రీ ముద్రిణ్యై నమః. ఓం శ్రీ ప్రియకప్రియాయై నమః. ఓం శ్రీ నీపప్రియాయై నమః. ఓం శ్రీ కదంబేశ్యై నమః. ఓం శ్రీ కదంబవనవాసిన్యై నమః. ఓం శ్రీ సదామదాయై నమః. శ్రీ shyamaladevi షోడశనామావళి సంపూర్ణం. సో ఇవండి విన్నారు కదా, అత్యంత సులువైన మరియు శక్తివంతమైన శ్రీ రాజశ్యామలాదేవి పదహారు నామాలను ప్రతినిత్యం మీరు మరియు మీ పిల్లలతోటి కూడా చదివించండి. అలా చేయటం వలన పిల్లలు అపారమైన జ్ఞానాన్ని, హోదాని, వ్యాపారంలో అభివృద్ధి, ఆరోగ్యము, సంపద అన్నీ కూడా ఆ తల్లి దయ వల్ల మనకి ప్రాప్తిస్తాయి. ఓం శ్రీ shyamaladevi నమః. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే రాబోయే కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందామా మరి. శ్రీ shyamaladevi నమః. స్వస్తి.